NIZAMABAD జిల్లా గడ్డ కామారెడ్డికి వెళ్ళి దీన్ని ప్రకటింప చేపట్టడం వీళ్ళన్నిటికంటే నిజంగా కూడా హర్షించదగ్గ విషయంగా నేను పేర్కొంటున్నాను. నేను వీళ్ళు ఈ 42% రిజర్వేషన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారు వీళ్ళు శాసనసభలో కానివ్వండి, శాసన మండలిలో కానివ్వండి కాక వివిధ రాజకీయ పక్షాలను సమన్వయపరిచి ఏకాభిప్రాయంతో బిల్లు ఆమోదింప చేసుకొని మరి గవర్నర్ గారు అంటే వారి లీగల్ స్క్రూటినీ తదుపరి కేంద్ర ప్రభుత్వాన్ని నివేదించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో ఈ 42% రిజర్వేషన్ కు ఏ విధమైన ఆటంకాలు ఏర్పడకుండా నైన్త్ షెడ్యూల్లో చేర్చాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉంటుంది. ఇలా కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ 42% రిజర్వేషన్ అమలైనట్టయితే కాంగ్రెస్ మరి జాతీయ స్థాయిలో మరి రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వం బలోపేతం అవుతుంది అన్నట్టు ఒక భావనతోని దీనికి ఆటంకం ఏర్పరచాలని చెప్పినటువంటి ఒక కుచిత బుద్ధితో చెప్పంటాను నేను. 42% రిజర్వేషన్ అమలు పరిస్తే మైనార్టీస్ అల్పసంఖ్యాక వర్గాలు 10% పోతుంది. మేము అల్పసంఖ్యాక వర్గాలు 10% తొలగిస్తే మేము మద్దతు తెలుపుతాం. ఆశ్చర్యకరం అని చెప్పి అంటున్నా. ఈ 42%తోని ప్రత్యేకంగా అల్పసంఖ్యాక వర్గాలు ముస్లింస్ ఏదైతుందో రిజర్వేషన్ ప్రతిపాదింపజేయడం లేదు. తెలంగాణ రాష్ట్రంలో 4% రిజర్వేషన్ ఉమ్మడి రాష్ట్రంలో అమలుకి వస్తుందని చెప్పి అంటున్నాను నేను. ఇక్కడ మొత్తం దేశంలో ఏదైతుందో ముస్లిం రిజర్వేషన్ అనేది కేవలం తెలంగాణకే పరిమితం కాదు. ఇక్కడ బీజేపీ పాలిత రాష్ట్రాలు అయిన ఒక గుజరాతే కానివ్వండి, మహారాష్ట్ర కానివ్వండి, ఎన్డీఏ పాలిత రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ముస్లిం రిజర్వేషన్ అమలు అవుతుంది అక్కడ. ఈ తెలంగాణకి ప్రత్యేకమైనది కాదని చెప్పంటున్నాను నేను. మరి 56% మరి ఈ కులగణన ద్వారా బీసీ జనాభా అలయం కావడానికి ఏదైతుందో ప్రధానంగా ఈ ముస్లిం జనాభా 10% చేరడంతో అని చెప్పంటున్నాను. ఈ 10% పక్కన పెడితే మిగిలిన 46% అంటే 56% బీసీ జనాభా కులగణనలో మనం పొందడంతోనే బీసీలకు ఏదైతే 42% వచ్చే అవకాశం లభించింది. ఇక్కడ ముస్లిం జనాభా పక్కన పెడితే అది సాధ్యమైన పని కాదు. అట్లా ఇవాళ ఏదైతుందో వీళ్ళు బలహీన వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్ 29% అమలవుతుంది. ఎస్సీలకు 15%, ఎస్టీలకు 10%, మొత్తం 54% రిజర్వేషన్ అమలవుతుంది. Already we have crossed 50%. Already మనం 50% అధిగమించిన మనం. In Telangana state we are implementing 54%. Out of which 25% BC reservation for Hindus, 4% BC reservation for Muslim category. ఈ 29% 42 అంటే మన అదనం ఇవ్వబోయేది ఎంత? కేవలం 13 మాత్రమే అని చెప్పంటారు. Only 13 we are going to give in addition to the earlier implementing 29%.
ఈ out of this 13%, Muslims are getting only 1.8%. If the 13% is divided into 29%, Muslims will get only 1.8%. The rest 11.2% will go for Hindus. The rest 11.2% will go for Hindus. It does mean the which 25% Hindus are getting 25 plus 1.2. Hindus will get 26.2% reservation. Whereas Muslims will get only 4 plus 1.8, 5.8 only. నేను ఎందుకు వీళ్ళు చెప్తున్నాను చెప్పంటే, దయచేసి బీజేపీ నాయకులు మీరు వాస్తవాన్ని గ్రహించండి. మీ కుచిత బుద్ధిని ఏదైతుందో పక్కన పెట్టండి. మరి జాతీయ స్థాయిలో బలహీన వర్గాలు ఏదైతుందో ఆదుకోవడానికి కొరకు, వారికి అండగా నిలవడానికి కొరకు కాంగ్రెస్ పార్టీ ఒక అంశాన్ని ఏదైతుందో రాహుల్ గాంధీ గారు చేపట్టిందని చెప్పి అంటున్నాం. ఇది ఇవాళే కాదు అంశం ఇది. మనలో పివి నరసింహరావు గారు ప్రధానమంత్రి ఉండగా తమిళనాడులో ఏదైతుందో 69% కల్పించాలని రిజర్వేషన్ అని చెప్పంటే 50% అధిగమించడం జరుగుతుంది కాబట్టి నైన్త్ షెడ్యూల్ చేర్చాలని చెప్పని ప్రతిపాదన వస్తే అలా నైన్త్ షెడ్యూల్లో చేర్చడం ఘనత కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి.